Parvathipuram Manyam జిల్లా అమరావతి మహిళలను కించపరిచే వ్యాఖ్యలు చేసిన జగన్ భారతి సాక్షి ఛానల్పై సాలూరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అనిల్ కుమార్కు మంత్రి సంధ్యారాణి ఫిర్యాదు చేశారు. సాక్షి ఛానల్లో మహిళలను కించపరచడం సమంజసమేనా అని మంత్రి సంధ్యారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి, మీ కుటుంబంలో కూడా మహిళలు ఉన్నారు కదా, మరి అమరావతిలో మహిళలను వేశ్యలు అనడానికి నోరు ఎలా వచ్చిందన్నారు మంత్రి సంధ్యారాణి. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మహిళలపై ఎవరైనా కామెంట్ చేస్తే తగిన చర్యలు తీసుకుంటుంది. మా తెలుగుదేశం స్వచ్ఛమైన పార్టీ కాబట్టే తెలుగుదేశం కార్యకర్త మీ భార్య భారతిపై కామెంట్ చేస్తే పార్టీలో నుండి సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించామన్నారు. నువ్వు మీ భార్య మాత్రం ఆంధ్రప్రదేశ్లో మహిళలను కించపరచడం నీచమైన చర్య అని అన్నారు. 151 స్థానాల నుండి 11 స్థానాలకు వచ్చారంటే మీ పరిస్థితి ఏంటో మీరే అర్థం చేసుకోండి అని మంత్రి సంధ్యారాణి అన్నారు.
మీ అందరికి కూడా తెలుసు, అమరావతి మహిళల మీద సాక్షి ఛానల్లో ఎంత రోతరాతలు రాశారు, రోత మాటలు మాట్లాడుతున్నారో మీ అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్లో దాన్ని భారతిరెడ్డి గారు చూస్తున్నారు అనుకుంటాను. అంటే ఆవిడ ఒక మహిళగా ఇంకొక మహిళల్ని అంత కించపరచడం అసలు మనం ఎక్కడ కూడా చూడం. నిన్న అమరావతిలో మహిళలందరూ కూడా వేశ్యలు అన్నారు. ఆ పదం అనడానికే నాకు చాలా బాధగా ఉంది. జగన్మోహన్ రెడ్డి, నీకు ఎంత మతి చెల్లించినా, ఎంత ఉన్మాదం ఉన్నా, ఎంత పొగరున్నా కానీ అలా మాట్లాడొచ్చా? మీరు ఏం మాట్లాడాలనుకున్నారో అదే మీ ఛానల్లో మాట్లాడతారు ఎప్పుడు. అలాంటి వాళ్ళ మీద ఒక్క రోజు అంటే ఒక్కరోజు కూడా మీరు చర్యలు తీసుకోలేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మహిళల మీద ఎవరైనా కామెంట్ చేయాలంటే భయపడుతున్నారు. మా పార్టీ ఆ పార్టీ అనకుండా ఎవరైనా కామెంట్ చేస్తే ఊరుకోవడం లేదు. అంతెందుకయ్యా, నీకు అసలు మనస్సాక్షి ఉందా? నీ భార్యని భారతీదేవిని కామెంట్ చేశారని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించినటువంటి స్వచ్ఛమైన పార్టీ మాది. అలాంటిది నువ్వేమో నీ భార్య నువ్వు కూర్చొని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడవాళ్ళందరి మీద కామెంట్స్ చేస్తారా? ఇది చాలా ఏహమైన చర్య, నీచమైన చర్య. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరినీ అవమానిస్తున్నారు. ప్రతి ఇంటిలో మహిళ లేకుండా బయటకి ఇడ్చి చెప్పులతో కొట్టే పరిస్థితి తెచ్చుకుంటున్నావు. ఈరోజు ప్రజలు నిన్నసలు అసలు గౌరవించలేదు. ఎందుకు అనంటే 151 సీట్లున్నాడు, 11 స్థానాలకు వచ్చావంటేనే నీ పరిస్థితి ఏంటి, నీ స్థితి ఏంటి, నిన్ను అసలు ప్రజలు ఎంత చేత్కరిస్తున్నారు, నిన్ను ఎంత బహిష్కరించారనేది నువ్వు తెలుసుకోవాలి. ఈరోజు 5 కోట్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరి ఇళ్లలో ఉన్న మహిళలను అవమానించావు. నిన్న లేదు మొన్న వెన్నుపోటుదారులు అన్నావు ప్రజల్ని. ఈరోజు మహిళలనేమో ఈ విధంగా అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తున్నావు. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని నేను పోలీసుల్ని రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. Thank you.